హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach, Ho'oponopono healer and hypnotherapist. Thank you so much for showering so much of love. నాకు 11K subscribers వరకు అయినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you so much. అలానే ఈరోజు నా ఫేవరెట్ పర్సనల్ Manifestation టెక్నిక్ అండి. బేసికల్గా నేను visualisation, స్క్రిప్టింగ్ టెక్నిక్సే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇది కాకుండా నేను చేసే ఇంకొక టెక్నిక్ వచ్చేసి knot technique, KNOT, knot technique అండి. ఇది వెరీ వెరీ పవర్ఫుల్. మీరు ఈ not technique దేనికోసమైనా చేయొచ్చు. లైక్ డబ్బు, job, career, relationship, love marriage, పిల్లలు కావాలి, సో ఏదైనా తీసుకోండి. నాకు రియల్ ఎస్టేట్ ఉంది మ్యామ్, నేను రియల్ ఎస్టేట్లో ఎక్కువగా సేల్స్ చేయాలి, నేను సొంత ఇంటి కల, సొంత కారు, ఎనీథింగ్, ఈ not technique చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మన ప్రీవియస్ వీడియోస్లో మనం ఇంకొక not technique అనేది తెలుసుకున్నాం. అదెంత పవర్ఫుల్లో ఇది కూడా అంతే పవర్ఫుల్ అండి, అది సేమ్. సో దీనికి మనకు కావాల్సింది ఏంటి? జస్ట్ ఇలాంటి ఒక థ్రెడ్, రెడ్ కలర్, ఎల్లో కలర్ది మనకు పూజా స్టోర్స్ దగ్గర లేదంటే టెంపుల్స్ దగ్గర మనకు ఇలాంటిది దొరుకుతూ ఉంటుందండి. సేమ్ ఇదే తీసుకోవాలి, ఇది not technique. Okay, so మీరు ఇది తీసి ఇది పెట్టుకోవాలి. అండ్ నేను మీకు ఇక్కడ ఒక ఇమేజ్ చూపిస్తున్నాను, ప్లీజ్ అందరూ కూడా చూడండి. సో ఇది పేపర్. ఓకే, ఇది క్లియర్గా లేదు కాబట్టి నేను ఇమేజ్ కూడా ఇచ్చాను. ఇమేజ్ ఒకసారి చెక్ చేయండి. ఆ ఇమేజ్లో మీకు నెంబర్ సీక్వెన్స్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ నెంబర్ సీక్వెన్స్ ప్రకారంగానే మనము నాట్స్ అనేటివి వేయాల్సి ఉంటుంది. సో అలా ఆ విధంగా వేస్తేనే మనకు ఈ not technique చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. సో ఏం లేదు, సింపుల్, వెరీ సింపుల్ అండి. మీరు ఇప్పుడు ఇలా ఒక థ్రెడ్ తీసుకున్నారు, కరెక్ట్? ఇప్పుడు మనకు ఈ not technique చేయడానికి మనం ఒక కోరికే తీసుకోవాలి. Not technique ఒక కోరికకే మనము తీసుకుంటాం. సో ఆ కోరిక ఏంటనేది మీరు తీసుకోండి. లైక్ ఎవ్రీ మంత్ నా ఇన్కమ్ పెరగాలను అంటే, ఇప్పుడు మీకు ఒక 5 lakhs income ఉంటే 10 lakhs per month income అవ్వాలి, 50,000 ఇన్కమ్ ఉంటే మనకు 1 lakh income కావాలని, అంటే మీ మనసు ఏ నెంబర్ చెప్తుందో ఆ నెంబర్ని అడగండి. నేను ఎగ్జాంపుల్ ఇస్తున్నానని కాదు. సో మీకు అంటే ఇప్పుడు 50,000 ఉంది, నాకు ఒక 80,000 అయితే బాగుంటుంది నాకు చాలా అనిపిస్తే మీరు 80,000 మేనిఫెస్ట్ చేసుకోండి. 1 lakh చేసుకున్నాక వస్తుందో రాదో అట్లా నెగిటివ్ థాట్స్ ఉండకూడదు. సో మీ మనసుకు ఎంత నెంబర్ అనిపిస్తే ఆ నెంబర్ చెప్పుకోవచ్చు. నేను ఎగ్జాంపుల్ ఇన్కమ్ చెప్పాను, బట్ పిల్లలు కావాలనుకోవాలి అనుకున్నారనుకోండి, న్యాచురల్గా కన్సీవ్ అవ్వాలనుకుంటుంటే వాళ్ళు కూడా మీరు నేను వచ్చే నెక్స్ట్ 3 మంత్స్లో న్యాచురల్గా కన్సీవ్ అయ్యి బేబీకి న్యాచురల్గా నేను నార్మల్ డెలివరీ అనేది చేస్తున్నాను అని మీరు ఒకవేళ ఇంటెన్షన్ మీ కోరిక అయితే మీరు అదే కోరిక కోరుకోవచ్చు. ఓకే, సో ఫస్ట్ కోరిక ఒకటే తీసుకోవాలి. ఆ కోరిక ఏంటనేది మీరు స్పష్టంగా తీసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ ఇమేజ్లో చూపిస్తున్న నెంబర్ సీక్వెన్స్ మళ్ళీ తిరిగి చూడండి. సో ఫస్ట్ మనం ఇక్కడ నాట్ వేస్తున్నాం. First not, నాట్ వేస్తున్నప్పుడు మన కోరిక ఏదైతే ఉందో, ప్రతి నెల నేను 5 లక్షలు ఇన్కమ్ సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. మనసులో అయినా చెప్పచ్చు, పైకైనా చెప్పచ్చు. చూడండి, ఇక్కడ ఒక నాట్ వేశాను. నెక్స్ట్ మీరు సీక్వెన్స్ చూసినట్లయితే ఈ లాస్ట్లో వేయాలి not. Second not వచ్చి ఈ చివరన వేయాలి. సో ఈ చివరన నాట్ వేస్తున్నప్పుడు thank you universe, నేను ప్రతి నెల 5 లక్షలు చాలా ఈజీగా సులువుగా సంపాదిస్తున్నందుకు. ఓకే, ఇక్కడ కూడా నేను ఒక నాట్ వేసాను చూడండి. సో ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక నాట్ వేసాను. ఈ రెండింటికి మధ్యలో మనము 3 అనే నాట్ వేయాలి. అంటే ఈ రెండింటికి మధ్యలో ఇప్పుడు ఇక్కడ ఈ థర్డ్ not వేస్తున్నప్పుడు కూడా మనం చెప్పాల్సింది ఏంటి? Same affirmation. Dear universe, I'm happily easily earning 5 lakh rupees per month, thank you. So ఇప్పుడు చూడండి, 1 2 మధ్యలో 3. ఇప్పుడు మళ్ళీ మనము ఈ రెండిటి మధ్యలో వేయాలి. ఈ రెండిటి మధ్యలో మనము నాట్ అనేది వేయాలి. సో 1కి 3కి మీరు ఈ నెంబర్ చూసినట్టయితే ఆ నెంబర్ ప్రకారంగానే వేయాలి. సో నెక్స్ట్ మళ్ళీ మనం నాట్ వేస్తున్నాము. నాట్ వేస్తూ మనం చెప్తూ ఉన్నాము మన యొక్క కోరికని. I'm happily easily earning 5 lakh rupees per month consistently. So ఇప్పుడు ఇది అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మనం 3కి 2కి మధ్యలో వేస్తున్నాం ఫిఫ్త్ not ఇక్కడ. సో మీరు కన్ఫ్యూజన్ అవ్వకుండా ఇమేజ్లో కనిపించే ప్రకారంగానే మీ నాట్స్ అనేటివి వేసుకోండి. మీరు వేసే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ not ఆ ప్లేస్లో ఉండాలి. సో నేను ఫిఫ్త్ not వేస్తున్నాను. ఫిఫ్త్ not వేసేటప్పుడు I'm telling I'm happily easily earning 5 lakh rupees per month, thank you universe. Okay, ఇప్పుడు నెక్స్ట్ సిక్స్త్. సో ఇప్పుడు మనం వేసిన ఫస్ట్, ఫోర్త్ దాని మధ్యలో మనము ఫిఫ్త్ not అనేది వేస్తున్నాం. ఫిఫ్త్ not వేస్తున్నప్పుడు కూడా మళ్ళీ మనము I'm happily easily earning 5 lakh rupees per month consistently. Next వచ్చేసి మనము సెవెంత్ not వేస్తాం. సెవెంత్ not వచ్చేసి మనము ఈ 4 and 3 మధ్యలో వేస్తాం. ఓకే, మీరు ఇమేజ్లో చూసి ఈజీగా వేసేయగలరు. ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్. సో మీరు ఎటువంటి కోరికలకైనా దీన్ని ఈ నాట్ టెక్నిక్ని మీరు యూజ్ చేయొచ్చు. Anything, visa approval, on site opportunities, abroad opportunities, anything. So ఇది మళ్ళీ ఇలా నాట్ వేసేస్తారు. Okay, this is seventh knot. ఇప్పుడు 3కి 5కి మధ్యలో ఉన్నది మనం వేయాల్సింది ఎయిత్ not. Okay, so ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మీరు ప్రతి నాట్ వేసేటప్పుడు you have to set an intention. We are closing our manifestation with a positive vibration. మనం ఒక నాట్ వేస్తూ ఒక పాజిటివ్ వైబ్రేషన్తో మన మేనిఫెస్టేషన్ని చెప్తూ ఉన్నాం. Thank you universe, I'm happily easily earning 5 lakh rupees per month consistently. Okay, నేను అది ఎగ్జాంపుల్ తీసుకున్నానని అది చెప్తున్నానండి. సో లాస్ట్ వచ్చేసి 9th not మనకి. సో ఇక్కడ లాస్ట్లో ఈ రెండిటి మధ్యలో వేసేదే మనము 9th not, అంటే 5కి 2కి మధ్యలో ఉన్నది 9th not. So 9th not వేస్తున్నప్పుడు I'm happily easily earning 5 lakh rupees per month consistently. So 1 2 3 4 5 6 7 8 9, ఇలా మనము 9 నాట్స్ వేసేసి ఈ యొక్క దాన్ని చేతిలో ఇట్లా పట్టేసుకొని మళ్ళీ మనము ఆ యొక్క అఫర్మేషన్, మన Manifestation, thank you, ఈజీగా నేను 5 lakhs per మంత్ని సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, నాకు అన్ని ఆపర్చునిటీస్ నేను అట్రాక్ట్ చేస్తాను అని మనము కళ్ళు మూసుకొని visualisation చేస్తూ మనము ఈ యొక్క నాట్కి ఏదైతే ఉందో ఇది ఎప్పుడు కూడా మీరు ఎక్కువగా ఎప్పుడు ఎక్కడ చూస్తూ ఉంటారో అక్కడ మీరు దీన్ని వేర్ చేయాల్సి ఉంటుంది. లేదు మీరు లెఫ్ట్ హ్యాండ్కి కూడా దీన్ని టై చేసుకోవచ్చు. ఎన్ని రోజులు టై చేసుకోవాలి? మీ కోరిక నెరవేరేంత వరకు మీరు ఇది మీ చేతిలోనే ఉండాలి. సో మీ కోరిక నెరవేరిన తర్వాత ఈ యొక్క తాడును తీసేసి మీరు భూమిలో బరీ చేసేయచ్చు, లేదా మదర్ ఎర్త్కు మీరు ఇచ్చేయచ్చు. సో ఈ విధంగా నేను నాట్ చేసుకున్నాను. సో ఇది మనకు ప్రతిరోజు మన మేనిఫెస్టేషన్ని గుర్తు చేస్తూ ఉంటుంది, వెరీ పవర్ఫుల్. సో నేను ఇప్పుడు ఇది లెఫ్ట్ హ్యాండ్కి టై చేసేసుకున్నాను. మీ ఇష్టం, లెఫ్ట్ రైట్ ఏదైనా చేసుకోవచ్చు. మెల్లో వేసుకుంటా అంటే మెల్లో వేసుకోవచ్చు. బట్ ప్రతి క్షణం ఇది మీరు మీ కోరిక నెరవేరేంత వరకు చూస్తూనే ఉండాలి. It has to be with you. అంటే మీరు ల్యాప్టాప్ చేస్తున్నారు అనుకోండి, ల్యాప్టాప్కి తగిలించుకోవచ్చు. మీరు ఎక్కడ ఎక్కువగా వర్క్ చేస్తుంటే అక్కడ ఈ ప్లేస్లో పెట్టుకోవాలి. బట్ మీరు చూస్తూ ఈ నాట్ గుర్తొచ్చినప్పుడల్లా మీ అఫర్మేషన్స్ని రిపీట్ చేసుకుంటూ ఉండండి. ఇది వెరీ పవర్ఫుల్ అండి. విదిన్ 1 మంత్లోనే మీకు రిజల్ట్స్ అనేటివి కనిపిస్తూ ఉంటుంది. So try this powerful knot technique. And మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఏవైనా కావాలి అనుకుంటే స్పెసిఫిక్గా కమెంట్ చేయండి. నేను ప్రతి ఒక్క కమెంట్కి నేను పర్సనల్గా ఆన్సర్ చేస్తాను. సో తప్పకుండా అందరు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you so much.